ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు అనగా శ్రీమద్ విశ్వావసునామ సంవత్సర హేమంత ఋతువు మార్గశీర్ష మాస శుక్లపక్ష చతుర్థి ఇందువాసరం. ఈనాడు రాజవొమ్మంగి, రాజమహేంద్రవరం నుంచి రాజవొమ్మంగికి మేము ప్రయాణం చేయడం జరిగింది. అయితే ఇందులో ఉన్న ముఖ్యమైన విశేషం ఏంటంటే, రాజవొమ్మంగి వరకు కొత్త హైవే నిర్మించ నిర్మించుతున్నారు అన్న విషయం, రాజవొమ్మంగి మీదుగా కొత్త హైవే నిర్మిస్తున్నారు అన్న విషయం అందరికీ తెలుస్తున్నది. అయితే ఆ హైవే మీద మా ప్రయాణం కొనసాగింది. ఆ హైవే మీద ఇంచుమించు పనులు కూడా చాలా వరకు పూర్తయిపోయి సుమారు తొంభై శాతం వరకు పనులు పూర్తయ్యాయి. ఇప్పుడు హైవే అన్ని విధాలా సన్నద్ధంగా ఉంది. ఇంచుమించు మన ప్రయాణాలని చేసుకోవచ్చు అన్నట్లుగానే ఉంది. అంటే మొట్టమొదటిసారిగా ఈ హైవేని ఈ విధంగా అభివృద్ధి చేసి ఏజెన్సీ గ్రామాలన్నింటినీ కూడా హైవేతో అలాగే మిగిలిన భారతదేశంతో అనుసంధానం చేసిన మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అందరం కూడా తెలియజేసుకుందాము. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి పుణ్యమా అని మనకి హైవే అనే నిర్మాణం జరిగింది. ఇక్కడ ఎక్కడెక్కడో ఉన్న మారుమూల గ్రామాలన్ని పేర్లు కూడా పెద్ద పెద్ద అక్షరాలతోటి ఈ హైవే బోర్డుల మీదకి రావడం అనేది జరిగింది. మా చిన్నప్పుడు గ్రామం పేర్లు కూడా సరిగ్గా తెలియనివి, అమ్మిరేకుల లేక కోనలోవ ఇలాంటి పేర్లన్నీ ఈరోజు పెద్ద పెద్ద బోర్డుల మీదకి కనిపిస్తున్నాయి. ఇంతటి మంచి పరిస్థితి రావడానికి కారణం మన నరేంద్ర మోడీ గారే. ఆయన చొరవతోటి ఈ హైవే అభివృద్ధి అనేది జరుగుతోంది. ఏది ఏమైనా ఏజెన్సీ ప్రజలందరూ కూడా ఆయనకు జీవితం అంతా తరతరాలుగాను రుణపడి ఉంటారు. సరే, ఇప్పుడు మనం వాస్తవంలోకి వచ్చినట్లయితే, విషయంలోకి వచ్చినట్లయితే, మేము రాజవొమ్మంగిలో పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు ఆ మరణ పర్యంతము తెలుగు ఉపాధ్యాయులుగా, పెద్ద తెలుగు మాస్టర్గా పేరొందిన బ్రహ్మస్థ శ్రీ కొంపెల్ల వెంకట సుబ్రహ్మణ్య శర్మ గారి సంతానం. మేము రాజవొమ్మంగిలో స సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయం నిర్మాణం కోసం ఏర్పాటు ప్రయత్నాలు చేస్తున్నాం. ఎందుకంటే రాజవొమ్మంగి పరిసర ప్రాంతాల్లో ఎక్కడా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి దేవాలయం లేదు. అయితే సుబ్రహ్మణ్యేశ్వరుడు సంతానకారకుడు, పరాక్రమకారకుడు, వివాహకారకుడు, ఇన్ని రకాల శక్తులున్న స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కానీ దురదృష్టవశాత్తు రాజవొమ్మంగి మండలంలోని పరిసర ప్రాంతాల్లో ఎక్కడా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఒక ఆలయం అనేది లేకపోవడం బాధాకరమైన విషయం. అందువలన ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహం కోసం, అలాగే ఆయన అత్యంత పరాక్రమవంతుడు కూడా, ఆయన మహాసేనాని. అందుకే తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాతు అంటారు ఆయన గాయత్రి మంత్రం కూడా. అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు మహా అత్యంత పరాక్రమవంతుడు అనమాట. అందువలన ఎన్నో రకాల శక్తులు కలిగిన ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఇప్పుడు మనం దేవాలయాన్ని నిర్మించాలి అనే ఒక సంకల్పం చేయడం జరిగింది. అందులో భాగంగా స్వామివారికి సంబంధించిన మూల విరాట్ శిలా విగ్రహాన్ని సన్నద్ధం చేయడం జరిగింది. ఆ శిలా విగ్రహాన్ని ఇప్పటికే రాజవొమ్మంగి తరలించడం జరిగింది. ఇప్పుడు శుభ శుభముహూర్తంలోడు దాన్ని అక్కడ ముందు ప్రతిష్టాపన చేసి, తాత్కాలిక ప్రతిష్టాపన చేసి దాన్ని నిత్యాభిషేకాధ్యర్చనలు నిర్వహించుకొని నెమ్మది నెమ్మదిగా దానిని సుబ్ర సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానంగా అభివృద్ధి చేయాలి అనేది ఆకాంక్ష. సరే, ఏది ఏమైనా స్వామివారి ప్రేరణతో ఇక్కడ దాకా రావడం జరిగింది. ఇటుపైన కూడా స్వామివారే నడిపించి ఈ రాజవొమ్మంగి పరిసర ప్రాంతాలన్నింటికి కూడా ఈ సంతాన రాహిత్యాన్ని కానీ, వివాహ రాహిత్యాన్ని కానీ, పరాక్రమ లోపాన్ని కానీ సరిచేసి అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి పుత్ర పౌత్రాభివృద్ధిని అనుగ్రహించగలరని ఆకాంక్షించడమైంది. సరే, ఇదిగో వట్టిగడ్డ చేరం. ఇందాక కనిపించింది వట్టిగడ్డ వంతెన. ఇది దోసరపాము. దోసరపాములోకి ప్రవేశించాం. దోసరపాము తర్వాత రాజవొమ్మంగి. ఒకనాడు మేము చిన్నప్పుడు ఉండే రోజుల్లో ఇది ఒక సన్నని రోడ్డు మాత్రమే. ఈ రోడ్డు మీద పగటిపూటే ఒంటరిగా రావాలంటే భయం ఉండేది. అలాంటిది ఈరోజు ఇది హైవేగా అభివృద్ధి చెందింది. హైవే అనేసరికల్లా ముందు ఈ వాతావరణం మారడమే కాదు, దీని మీద సెక్యూరిటీ కూడా ఆ స్థాయిలోనే ఉంటుంది. హైవే పెట్రోలింగ్ అని అన్ని రకాలు కూడా. అందువలన ఇప్పుడు మారుమూల ప్రాంతాల్లో ఉన్న ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా అన్ని రకాల అభివృద్ధులు కూడా సాకారమవుతాయి. అంటే భారతదేశం యొక్క అభివృద్ధిని నలుమూలలకి కూడా పంచుకోగలిగేలాగా, అలాగే నలుమూలల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా భారతదేశం యొక్క అభివృద్ధి ఫలాలు అందేలాగా ఈ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇది చాలా చాలా మంచి పరిణామం. ఈ రాజవొమ్మంగి, ఏలేశ్వరం, దోసరపాము, లేక వట్టిగడ్డ, కిండ్ర, ఇలా చాలా గ్రామాలు ఉన్నాయి ఇక్కడ. ఈ గ్రామాల్లో ఎన్నో రకాల సంస్కృతులు ఉన్నాయి, ఎన్నో రకాల సాంప్రదాయక వస్తువులు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మనం అందరం వినియోగించుకునేలాగా వాళ్ళకు కూడా వాటికి సరిపడా, అలాగే సంప్రదాయ కళలు ఉన్నాయి, అలాగే ఎన్నో రకాల ఔషధీయ గుణాలు ఉన్న వృక్షజాతులు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా మన భారతదేశం అంతా వినియోగించుకోవడానికి వీలుగా ఏర్పాటు చేయడం ఉంది. ఇదిగో ఇది ఒకప్పుడు మేము నివసించిన ప్రాంతం అన్నమాట. మేము మా నాన్నగారు బతుకున్న రోజుల్లో మేము నివసించిన ప్రాంతం ఇదిగో ఇక్కడే, ఇదిగో ఇక్కడే ఉండేది మా ఇల్లు. మేము సుమారు పదహారు మందితోటి ఇల్లు పరిఢ వెళ్ళేది. ఒక పెద్ద పాక ఉండేది. దాంట్లోనే మేము పన్నెండు మంది అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళం, అలాగే మనవలు మనవరాళ్ళు అందరూ కలిపి సుమారు ఇప్పుడు పదహారు మందికి పైగా ఇక్కడ నివాసం ఉండేవారు. అంటే సంతాన వృద్ధి ఇక్కడ బహుళంగా జరిగింది. ఇక్కడే ఈ ఈ ఇంటిలోనే పుట్టిన వాళ్ళే ఒక ఎనిమిది మంది వరకు ఉన్నాం సుమారు అందరం కలిపి. ఇది సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రముఖమైన క్షేత్రంగా మాకు భావించింది భావించబడింది, అందుకని చేయడం జరిగింది. ఇది రాజవొమ్మంగి శివాలయం కొండ మీద నుంచి, అంటే రామలింగే రాజరాజేశ్వరి మీద రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం నుండి కింద కొండ వారనున్న రాజవొమ్మంగి మొత్తం దర్శనం అనమాట. రాజవొమ్మంగి గ్రామం అంతా కూడా చక్కగా కనపడుతుంది ఈ కొండ మీదకి ఎక్కినట్లయితే. శివాలయంలో రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకుని ఈ రాజవొమ్మంగి మొత్తం చూడవచ్చు. ఇది అమ్మవారి దేవాలయం నిర్మించబడింది అక్కడ. ఇటీవల అభివృద్ధిలో భాగంగా ఇదిగో ఈ విధంగా ఉంది. మా చిన్నప్పుడు చాలా చిన్నగా ఉండే ఈ దేవాలయం ఈరోజు చాలా అభివృద్ధి చెందింది. ఈ రాజవొమ్మంగి మండలంలోని పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా కోరిన కోరికలన్నీ తీర్చే కొండంత వేల్పుగా శ్రీ రాజరాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం. ఇది జమ్మి చెట్టు. జమ్మి చెట్టు చాలా అరుదుగా దొరుకుతుంది. అలాంటి జమ్మి చెట్టు ఇక్కడ ఉంది. అపరాజితాదేవి యొక్క స్వరూపం. అలాగే ఈ కొండ మీద రకరకాల ఔషధీ గుణాలున్న చెట్లు, దేవతా వృక్షాలు అన్నీ వెలసిల్లు ఉన్నాయి. ఇది ఒక దివ్యమైన క్షేత్రము. భవిష్యత్తులో ఇంకా బాగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నాం. అలాగే ఇక్కడ దివ్య శక్తులు కూడా ఉన్నాయి. ఇటీవలే ఈ దేవాలయానికి గిరి ప్రదక్షిణ కూడా నిర్వహించారు. కార్తీక పూర్ణిమ నాడు గిరి ప్రదక్షిణ కూడా నిర్వహించారు భక్తులందరూ కూడాను. చాలా మంచి ఏర్పాట్లు అవి చేయడం జరిగింది. సర్వేభ్యః శుభం భూయాత్. స్వస్తి.